మౌనిక వాళ్ళ అత్తయ్యతో ఎందుకలా చెప్పారత్తయ్య అని అంటే అప్పుడు వాళ్ళ అత్తయ్య నేనేం చెప్పానమ్మా అని అంటుంది. అప్పుడు మౌనిక అక్కడికి పంపిస్తానని ఎందుకు చెప్పారు, ఇప్పుడు అదే పెద్ద సమస్యగా మారిపోతుంది అని అంటుంటే అప్పుడు వాళ్ళ అత్తయ్య ఇందులో టెన్షన్ పడాల్సింది ఏముందమ్మా, మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంతోషంగా గడిపి ఎంజాయ్ చేసి రా అని అంటుంది. అప్పుడు మౌనిక నేను సంతోషంగా వెళ్ళాలంటే మీ అబ్బాయి నా వెంట రావాలి, కానీ మా ఇంటికంటేనే అతను అక్కడికి రాడు కదా అత్తయ్య అని అంటే అప్పుడు వాళ్ళ అత్తయ్య నేను ఒప్పిస్తాను కదమ్మా, నేను మా ఇంట్లో వాళ్ళతో సంతోషంగా గడపడం అని అంటే ఆయన అసలే ఒప్పుకోరు. ఒకవేళ మీ మాట మీద బలవంతంగా అక్కడికి వచ్చినా మా బాలు అన్నయ్యతో ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు. మమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతూ మేము బాధపడుతూ ఉంటే ఆయన సంతోషపడతాడు. ఇదంతా మీకు తెలియందేం కాదు కదా అత్తయ్య అని అంటే అప్పుడు ఆమె చూడమ్మా, నేను మీ పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, వాడు మిమ్మల్ని ఎంత బాధ పెట్టాలని చూసినా చివరికి నీ ఓర్పు నీ సహనమే గెలుస్తుంది. ఒకరికి చెడు చేయాలని చూసిన వాడికి ఎప్పటికీ చెడే జరుగుతుంది, మంచి మాత్రం జరగదు. నువ్వు సంజు గురించి పక్కన పెట్టి మీ వాళ్ళతో సంతోషంగా ఎలా గడపాలో అది చూసుకో అని అంటుంటే ఇంతలో సంజయ్ అక్కడికి వస్తాడు. ఏంటి సంతోషం అనే మాట వినిపిస్తుంది, ఎవరికి సంతోషం దేనికి సంతోషం అని కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో మౌనిక మంచినీళ్ళు తెమ్మంటారా అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు సంజు ఏయ్ ఆగు, ముందు నాకు క్లారిటీ ఇచ్చి వెళ్ళు అని అంటుంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ ఏం లేదురా, వీళ్ళ బాలు అన్నయ్య మీనా వదినల పెళ్లి రోజు రేపు, మిమ్మల్ని ఇద్దరిని రమ్మని వాళ్ళ వాళ్ళు ఫోన్ చేశారు అని అంటుంటే అప్పుడు సంజయ్ వాళ్ళ పెళ్లి రోజైతే మీ ఇద్దరికేంటి సంతోషం అని అంటుంటాడు. అప్పుడు మౌనిక అంటే మా బాలు అన్నయ్య పెళ్లి రోజును రేపు ఒక చిన్న ఫంక్షన్ చేసి సెలబ్రేట్ చేస్తున్నారు అని అంటుంటే అప్పుడు సంజు ఓహో అందుకని రేపు అక్కడికి వెళ్ళి పాటలు పాడి డ్యాన్సులు చేసి ఎంజాయ్ చేసి ఉందామని ఉవ్విళ్ళూరుతున్నావు కదూ అని అంటుంటే అప్పుడు మౌనిక లేదండి అత్తయ్య గారు వెళ్ళి రమ్మంటున్నారు అని అంటే అప్పుడు సంజు ఓహో అలాగా, అయితే వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఎంజాయ్ చేసి సంతోషంగా గడిపిరా అని అంటుంటే అప్పుడు వాళ్ళమ్మ ఒక్కతే ఎలా వెళ్తుందిరా నువ్వు లేకుండా అని అంటుంది. అప్పుడు సంజయ్ అంటే తను ఒక్కదాన్నే పిలిచారు కానీ నన్ను పిలవలేదు కదా, అంటే సిగ్గు లేకుండా వెళ్ళి రమ్మంటావా అని అంటాడు. అప్పుడు మౌనిక మన ఇద్దరిని రమ్మని ఇందాకే ఫోన్ చేశారండి అని అంటుంటే అప్పుడు సంజు ఓహో అంటే నాకేం ఫోన్ రాలేదే అంటే నీకు ఫోన్ చేసి ఆ వేస్ట్ గానికి ఫోన్ చేయడం ఎందుకులే, వాణ్ణి నీ వెంట పెట్టుకుని రమ్మని అన్నారా? ఇప్పుడు నువ్వు పిలవగానే నేను నీ వెనక తోక ఊపుకుంటూ రావాలా అని అంటుంటే అప్పుడు సంజయ్ వాళ్ళ అమ్మ కోపంగా ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే అప్పుడు సంజయ్ లేకపోతే ఏంటి, వాళ్ళు అసలు మనుషులేనా, మర్యాద గురించి వాళ్ళకు తెలుసా అని అంటుంటే అప్పుడు వాళ్ళమ్మ మర్యాద గురించి తెలుసు కాబట్టే మర్యాద పూర్వకంగా పిలిచారా. అప్పుడు సంజయ్ నాకు ఫోన్ చేసి అల్లురు గారు అమ్మాయిని తీసుకొని ఇంటికి రండి అని చెప్తే అది మర్యాద అవుతుంది, ఏ నాకు ఫోన్ ఎందుకు చేయలేదు అంటే నేనంటే లెక్కలేనట్టే కదా అని అంటుంటే అప్పుడు మౌనిక అలా కాదండి, మా వాళ్ళకి మీరంటే ఎప్పుడూ గౌరవమే ఉంటుందండి అని అంటుంటే అప్పుడు సంజయ్ మరి నాకు కనిపించట్లేదేంటి అని అంటుంటే అప్పుడు సంజు వాళ్ళమ్మ సంజు ఆపరా, వాళ్ళు ముందు నీకే ఫోన్ చేశారంట, నీ ఫోన్ కలవకపోతేనే మాకు ఫోన్ చేసి చెప్పారు, అప్పటికి పక్కన నువ్వుంటే నీతో మాట్లాడతాం ఇవ్వండి అని కూడా అన్నారు, కానీ నువ్వు లేవు అని చెప్తూ ఉంటే అప్పుడు సంజయ్ అప్పుడు మీ మౌనికని ఇదంతా నువ్వు రాసిన స్క్రిప్టే కదా అని అంటుంటే అప్పుడు వాళ్ళమ్మ రేయ్ ఏదైనా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు కాబట్టే ఇది నీకు తప్పుగా కనిపిస్తుంది, చూడు వాళ్ళు మంచోళ్ళు కాబట్టే పదహారు రోజుల పండగకి నువ్వెన్ని ఇబ్బందులు పెట్టినా ఎంత రచ్చ చేసినా వాళ్ళు నిన్ను మర్యాదపూర్వకంగానే చూసుకొని పంపించారు. అయినా నువ్వు ఒక్కరోజైనా వాళ్ళ ఇంట్లో ఉంటే కదా వాళ్ళేంటో వాళ్ళ మర్యాదలేంటో నీకు తెలిసేది. కాళ్ళు కడుక్కొని ఆ తడి ఆరేలోపు కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరిగి వచ్చేస్తావు, అత్తారింట్లో మర్యాదలకు నోచుకునే అదృష్టం నీకు లేదులే అని అంటుంటే అప్పుడు మౌనిక కలుగజేసుకొని ఇక వదిలేయండి అత్తయ్య, మేమెక్కడికి ఏం వెళ్ళంలేండి, ఫోన్ చేసి మాకు కుదరట్లేదని చెప్పేస్తాను అని అంటుంటే అప్పుడు సంజయ్ వాళ్ళమ్మ వాడు రాకపోతే ఏంటమ్మా నువ్వెళ్ళిరా అని అంటే అప్పుడు మౌనిక ఆయన లేకుండానా అని అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ తప్పేముందమ్మా, వాడికి రావడం ఇష్టం లేదు అందుకనే వాడు రావట్లేదు, నువ్వు కూడా వెళ్ళకపోతే ఏం బాగుంటుందమ్మా, మీ వాళ్ళు బాధపడరు, వెళ్ళిరా అమ్మా ఏం పర్లేదు అని అంటుంటే అప్పుడు సంజయ్ తన మనసులో అంటే ఇప్పుడు ఇదొక్కతే అక్కడికి వెళ్ళి సంతోషంగా గడిపొస్తుందా, అలా జరగడానికి అస్సలే వీల్లేదు, ఇది ఏడవాలి, దీన్ని చూసి వాళ్ళ వాళ్ళు ఏడవాలి, మొత్తానికి ఆ బాలుగాడి ఫంక్షన్లో సంతోషమే లేకుండా చేయాలి అంటుంటే అప్పుడు సంజయ్ వాళ్ళమ్మ ఏం ఆలోచిస్తున్నావు, క్యాబ్ బుక్ చేసి మౌనికని పంపించు అని అంటుంది. అప్పుడు సంజయ్ అవసరం లేదు, నేను నా కార్లోనే తీసుకుని వెళ్తాను. అప్పుడు మౌనిక అంటే మీరు కూడా నాతో పాటు వస్తున్నారా అని అడుగుతుంది. అప్పుడు సంజయ్ రావడమే కాదు, ఈ రాత్రంతా అక్కడే ఉంటాను, మీ వాళ్ళేదో గొప్పగా మర్యాదలు చేస్తారు అంటున్నావు కదా, అదేదో అక్కడికొచ్చి చూస్తాను అని అంటూ తన మనసులో రే బాలు వస్తున్నాన్రా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకోవైపు సత్యం, బాలు, శృతిలు డైనింగ్ టేబుల్ దగ్గర ముచ్చట్లు పెడుతూ ప్రభావతి రాగానే సైలెంట్ అయిపోతారు. ప్రభావతి ఏంటి నన్ను చూడగానే గుసగుసలాపేశారు, నన్ను తిట్టుకుంటున్నారా అని అంటుంది. అప్పుడు షీల నిన్ను అలా తిట్టుకునే కర్మ నాకేంటి, డైరెక్టర్గానే తిడతాను అని అంటుంటే అప్పుడు రవి డైరెక్టర్గా కాదు అమ్మమ్మ, డైరెక్ట్గా తిడతాను అనాలి అని అంటాడు. అప్పుడు షీల ఆ అదే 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 అలాగే తిడతాను అంటూ మళ్ళీ అందరూ దగ్గరగా కూర్చొని గుసగుసలు పెడుతూ ఉంటారు. కానీ ఆ గుసగుసలు ప్రభావతికి వినిపించవు. ఇంతలో మనోజ్ వచ్చి ప్రభావతితో ఏంటి అందరూ నానమ్మతో గుసగుసలు పెడుతున్నారు, కొంపదీసి నా గురించి ఏమైనా చెప్తున్నారా అని అంటుంటే అప్పుడు ప్రభావతి నీకేమైనా వినబడిందా అని అంటుంది. అప్పుడు మనోజ్ నాకేం వినబడలేదు, అవును మరి నీకు అని అంటే అప్పుడు ప్రభావతి నాకేం వినబడి చావట్లేదురా అంటూ వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలో బాలు అక్కడికి వస్తాడు. మళ్ళీ అందరూ గుసగుసలు ఆపేస్తారు. అప్పుడు బాలు ఏంటి నలుగురు కలిసి ఏదో మాట్లాడుకుంటున్నారు అని అంటే అప్పుడు నానమ్మ ఏం లేదురా, వడ్ల గింజలో వడ్లెలా ఉంటాయని శృతి అడుగుతుంటే దాని గురించే డిస్కస్ చేస్తున్నాం అంటే అప్పుడు బాలు ఏముంటుంది బియ్యం గింజ అని అంటు అంటాడు. అప్పుడు నానమ్మ ఆ అదేరా. ఇంతలో శృతి అయితే బియ్యం నాటితే బియ్యం చెట్లు రావా నానమ్మ అని అంటుంటే అప్పుడు బాలు ఆహాహా ఏం నటిస్తున్నావు డబ్బడమ్మ, నాకు చెప్పడం ఇష్టం లేదని చెప్పండి అని అంటే అప్పుడు శృతి అవును బాలు నీకు చెప్పడం మాకు ఇష్టం లేదు, చెప్పాం కదా ఇక నుంచి వెళ్ళు అని అంటుంటే అప్పుడు బాలు ఎంత మాట అన్నావు డబ్బెడమ్మా అని అంటుంటే అప్పుడు రవి ఏడ్చే వాళ్ళకి ఏడిపించే వాళ్ళకి ఇదొక సర్ప్రైజ్లే అన్నయ్య అని అంటుంటే అప్పుడు సత్యం ఇంకాసేపు మనం ఇలాగే గుసగుసలు పెట్టామంటే మా ఆవిడ కడుపు బెలూన్లా పేలిపోతుంది, ఇక ఆపండి అని అంటుంటే అప్పుడు నానమ్మ మొత్తానికి బాలుగాడి పెళ్ళి రోజు బాగా గుర్తుండిపోయేలా చేద్దాంరా, ఖర్చు సంగతి నేను చూసుకుంటాన్రా అని అంటుంటే అప్పుడు రవి అవసరం లేదు నానమ్మ మేం చూసుకుంటాంలే అని అంటూ ఉంటాడు. ఇంతలో మౌనిక సంజయ్లు అక్కడికి వస్తారు. అప్పుడు సంజయ్ బయట చూడు, నువ్వు నీ పుట్టింటికి వచ్చావని నీ వాళ్ళతో కలిసిమెలిసి సంతోషంగా ఉంటూ రెచ్చిపోయావనుకో, నిన్ను పర్మనెంట్గా ఇక్కడే వదిలేస్తాను, అది గుర్తుపెట్టుకో పద అంటూ ఇంటి లోపలికి వెళ్తారు. అమ్మా అని పిలుస్తుంది. అప్పుడు అందరూ మౌనికని చూసి మౌనిక మౌనిక అంటూ సంబరంగా మౌనిక దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. సంజయ్ని మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. మౌనికతోనే నవ్వుతూ మురుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సంజయ్ స్టాప్ it అని అంటుంటే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. నేను వెళ్తున్నాను అని సంజయ్ అంటే అప్పుడు సత్యం అదేంటి బాబు అలా అంటున్నావు అని అంటే మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, డోర్ దగ్గర వాచ్మెన్లా నిలబడ్డాను, హోటల్ ముందు సర్వర్లా నిలబడ్డాను అని అంటుంటే అప్పుడు బాలు మరి గుడి ముందు అని అంటాడు. అయ్యయ్యో ఎంత ఎంత పని జరిగిపోయింది, బావని డోర్ ముందు వాచ్మెన్లా నిలబెట్టామా, హోటల్ ముందు సర్వర్లా నిలబెట్టామా, ఎంత పని జరిగింది, సారీ బావా చూసుకోలేదు అని అంటుంటే అప్పుడు మనోజ్ ఆ బావగారు ఎలా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు బాలు ఇప్పుడే కదరా చెప్పాడు డోర్ ముందులా వాచ్మెన్లా ఉన్నానని అని అంటుంటే ఇంతలో ప్రభావతి రే నువ్వాగరా అని బాలుని అంటూ సంజయ్ని నువ్వు రా బాబు అని అంటుంది. అప్పుడు సంజయ్ ఎందుకులేండి, నేను ఇక్కడే బయటే ఉంటాను, రేపు మీ అమ్మాయిని పంపించే వరకు బయటే నిలబడి వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటుంటే అప్పుడు బాలు మీరేం మాట్లాడినా మా అమ్మ మీ మాటకి ఎదురు చెప్పొద్దు అని అనింది బావగారు, మీరు ఏం చెప్పినా మేము ఏం అనలేని పరిస్థితిలో ఉన్నాం, మీ ఇష్టం, మీకు ఏదనిపిస్తే అది చేసేయండి ఇంకా అని అంటాడు. అప్పుడు సంజయ్ అంటే ఏంటి, ఇక్కడే ఇలాగే ఉండమనా మీ ఉద్దేశం అని అంటుంటే ఇంతలో సత్యం మనో ఇంతలో సత్యం సంజు దగ్గరికి వెళ్తూ ఎంత మాట బాబు, ఇంటల్లుణ్ణి ఎవరైనా అలా మాట్లాడతారా, మీరు లోపలికి రండి రండి అంటూ సంజయ్ని లోపలికి పిలుస్తాడు. ఇంతలో నానమ్మ ఎలా ఉన్నావు బాబు, బాగున్నావా, అమ్మ నాన్న అందరూ బాగున్నారా అని అడిగితే అప్పుడు సంజయ్ ఆ బాగున్నాం బామ్మగారు అని అంటాడు. ఇంతలో ప్రభావతి మీనా అబ్బాయికి కొన్ని మంచినీళ్ళు తీసుకురమ్మా అని మీనాకి చెప్తుంది అని అంటుంటే అప్పుడు మీనా సైలెంట్గా అలాగే నిలబడుతుంది. అప్పుడు మౌనిక ప్లీజ్ వదిన అన్నట్టుగా మీనాకి సైగ చేస్తుంది. ఇంతలో శృతి కలుగజేసుకొని మీ అల్లుడి గారికి మేము ఏం చేసినా ఏం తప్పు తీస్తాడో ఏంటో, అది చూసి మళ్ళీ మీరు మమ్మల్ని అనడం, మీ అల్లుడి గారు వెళ్ళేదాకా ఆయనకి మీరే అన్నీ చేసుకోండి అత్తయ్య గారు అని అంటు.
అని అంటుంది. అప్పుడు ప్రభావతి తప్పకుండా చేస్తాను, అంత గొప్పింటి అబ్బాయి మన ఇంటికి రావడమే గొప్ప కదా అంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలో ప్రభావతి మీనాకి కాఫీ తీసుకురాపో, వెళ్ళు అంటుంటే అప్పుడు మీనా ఇప్పుడే అన్నారు కదా అత్తయ్య, గొప్పింటి అబ్బాయి మన ఇంటికి రావడం చాలా గొప్పని, మీరే వెళ్ళి తెచ్చియండి అని అంటుంది. సంజయ్ మీనా తనని కొట్టింది గుర్తు చేసుకుంటూ కోపంగా ఫీల్ అవుతూ, ఏంటి అన్నీ మీకే చెప్తున్నారు, మీ కోడళ్ళకి నేను రావడం ఇక్కడికి ఇష్టం లేదా? ఏం మౌనిక, మీ వదినకి నాకు కాఫీ ఇవ్వడం కూడా ఇష్టం లేదా అని అంటే అప్పుడు మౌనిక అలాంటిదేం లేదండి, మా మీనా వదిన గురించి మీకు తెలీదా అని అంటుంటే అప్పుడు సత్యం కలుగజేసుకొని అమ్మా మీనా వెళ్ళి కాఫీ తీసుకురా అమ్మా అని చెప్తాడు. అప్పుడు మీనా సరే మామయ్య తీసుకొస్తాను అంటూ వెళ్ళి కాఫీ తీసుకొ.
వస్తుంది.
ఇంతలో బామ్మ ప్రభావతి చెవిలో మీ అల్లుడికి నోటి దురుసు నీకన్నా ఎక్కువగానే ఉందే అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో మీనా సంజయ్కి కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. అప్పుడు సంజయ్ పొగరుగా అందరి ముందు కావాలనే కాలు మీద కాలు వేసుకుని కాఫీ తాగుతూ ఉంటాడు. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలో సంజయ్ బాలుని, ఏంటి బావా మందు తాగి కారు నడిపితే కారు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారంట అని అంటే అప్పుడు బాలు, ఓహో అలాగా, మరి దానికి ధీటుగా నేను ఒక వీడియో తీసి అదంతా అబద్ధమని పెట్టాను, అది చూడలేదా బావా అని అంటాడు. అప్పుడు మీనా కలగజేసుకొని, ఆడెవడో దొంగెదవ్వ, కావాలనే మా ఆయనని ఇరికించాడు, ఎందుకంటే మా ఆయన వాణ్ణి బాగా తన్నాడు కదా, అందుకే ఇలా చేశాడు. వాడి పేరు ఎవడో వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడంటలే, మీకు తెలీదు, వాడిప్పుడు జైల్లో చిప్పకూడు తింటున్నాడు, ఇంకొకసారి మా ఆయన జోలికి చచ్చినా రాడు అంటూ బాలుతో మీరు ఒకసారి లోపలికి రండి అంటూ బాలు చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్తారు. ఇంతలో బాలు మీనాలు కిచెన్లోకి వస్తారు. అప్పుడు బాలు, రే ఏ అందరూ బయటే ఉన్నారు, ఇప్పుడు మనం అలా చేయడం కరెక్ట్ కాదంటే అప్పుడు మీనా, ఏచి ఆపండి, నేను మిమ్మల్ని పిలిచింది దానికి కాదు, చూసారా వాడు మిమ్మల్ని కావాలని ఎలా రెచ్చగొడుతున్నాడో అని అంటుంటే అప్పుడు బాలు, చూస్తున్నా చూస్తున్నా, నాకు తిక్క రేగిందంటే ఒక్కటిచ్చి పడేస్తాను, కిక్కురు మనకుండా కూర్చుంటాడు అని అంటాడు. అప్పుడు మీనా, అదే వద్దని మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను చెప్దామని, మీరు కొంచెం వాడికి దూరంగా ఉండండి అని అంటుంది. అప్పుడు బాలు, అంటే దూరం అంటే మన ఊరి పొలిమేర దాకా వెళ్ళాలా లేకపోతే సిటీ అవతలికి వెళ్ళాలా అని అంటాడు. అప్పుడు మీనా, అయ్యో అది కాదు ముళ్ళకంప, నీకు అసలే కోపం ఎక్కువ అంటే అప్పుడు బాలు, అవును నాకు కోపం ఎక్కువ, నీకు ఓపిక ఎక్కువ, వాడికి నోటి దురుసు ఎక్కువ, నా చెయ్యికి దురదెక్కువ, అని అంటుంటే అప్పుడు మీనా, ప్లీజ్ అండి అర్థం చేసుకోండి, వాడు పెళ్లిలో జరిగింది గుర్తుపెట్టుకొని ఇలా చేస్తున్నాడు, మీరు వాడికి దూరంగా ఉండండి అని అంటా అంటుంది. ఇంతలో మీనా, మనం చూసి చూడనట్టుగా వదిలేయాలండి, వాడు ఏం చేసినా మనం ఏం చేసినా చేయకపోయినా అత్తయ్య గారు మన మీదే పడతారు అని అంటే అప్పుడు బాలు, ఓహో అంటే చూడకుండా కళ్ళు మూసేసుకోమంటావా అని చేతులు అడ్డం పెడుతూ ఉంటే అప్పుడు మీనా, నోటి మీద పెట్టుకోండి చాలు అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి వచ్చి, ఆ కరెక్ట్గా చెప్పావు, ఆ నోరు కంట్రోల్లో ఉంటే ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు అని అంటుంటే అప్పుడు బాలు, అవునులే మీ నోటిని మీరు ఎప్పుడైనా కంట్రోల్లో పెట్టుకున్నారా, నేను అంతే అని అంటుంటే అప్పుడు ప్రభావతి నిన్ను అంటుంటే బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ప్రభావతి బాలుని ఆపుతూ, రేయ్ నీకు పుణ్యం ఉంటుందిరా, ఇప్పటి ఎలాంటి గొడవ చెయ్యకురా అని అంటుంటే అప్పుడు బాలు సరేలే ప్రయత్నిస్తా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ప్రయత్నిస్తా కాదు, నిన్ను కంట్రోల్ చేయటానికి నువ్వు బ్యాలెన్స్ తప్పుతున్నప్పుడు నేను ఏదో ఒక సిగ్నల్ ఇస్తా, అప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది. ఇంతలో ప్రభావతి మీనాతో, రే ఏయ్ ఇంటికి అల్లుడొచ్చాడు, మంచి మంచి స్పెషల్ వంటలు చెయ్యి అంటూ లిస్టు చూపిస్తుంది. అప్పుడు బాలు అది చూసి, ఇవన్నీ తినడానికా లేకపోతే వెళ్ళి అమ్ముకోవడానికా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఆ లేదు నెత్తి మీద పెట్టుకొని పులుముకోవడానికి, చెప్పింది చేయండ్రా అని అంటుంది. ఇంతలో ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మీనా ఆ లిస్టు చూస్తూ ఉంటే బాలు, ఏంటి ఇంత వంటలు ఎప్పుడు చేయాలని కంగారు పడుతున్నావా అని అడుగుతాడు. అప్పుడు మీనా, లేదండి ఇంట్లో ఎప్పుడేం గొడవ జరుగుతుందా అని చాలా భయంగా ఉంది అని అంటుంటే అప్పుడు బాలు మీనా బుగ్గలు గిల్లుతూ, నా పిచ్చి పూలగంప నువ్వు అలా ఏమీ టెన్షన్ పడకు, నేను మాటిస్తున్నాను నీకు, ఇప్పుడు ఎలాంటి గొడవలు జరగవు అని అంటే అప్పుడు మీనా అవునా అని సంతోషపడుతుంది. అప్పుడు బాలు, అవును నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి అని అంటాడు. ఇంతలో సంజయ్, మీ ఇంట్లో మాట్లాడడానికి మనుషులు తప్ప తినడానికి ఏముండదా, అప్పటి నుంచి ఇలాగే కూర్చోబెట్టారు అంటుంటే అప్పుడు బాలు, అబ్బే అలాంటిదేం లేదు బావా, మీకు ఎలాంటి మర్యాదలు కావాలో అవే చేస్తాం మేము అని అంటుంటే అప్పుడు మీనా, ఇంతలో మీనా, మర్యాదల గురించి ఆయనకి స్పెషల్గా చెప్పాలా అండి, బాగా తెలుసు అని అంటుంటే ఇంతలో బామ్మగారు, అయ్యో బాబు వెళ్ళి కాళ్ళు కడుక్కుని రాపోండి అని అంటుంది. అప్పుడు సంజయ్ పైన కింద అని అంటుంటే అప్పుడు బాలు, కాళ్ళు పైనుంటాయో కిందుంటాయో మీకు తెలీదా అని అంటే అప్పుడు సంజయ్, కాళ్ళ గురించి కాదు ఎక్కడ కడుక్కుని రమ్మంటారు అని అడుగుతున్నాను అని అంటుంటే ఇంతలో మౌనిక, నేను చూపిస్తాను రండి అంటూ సంజయ్ని తీసుకువెళ్తుంది. ఇంతలో ప్రభావతి, ఏమైనా వంట పనులు ఎక్కడికి వచ్చాయి, సాంబార్ చేసావా, అల్లుడు గారు ఆకలిగా ఉందంటున్నారు, వడియాలు పెట్టావా, అప్పడాలు చేసావా, ఉత్త పెరుగు కంటే పెరుగు పచ్చడి చేస్తే బాగుంటుంది అని అంటుంటే ఇంతలో బామ్మ కలుగజేసుకొని ఆగాగు నువ్వాగు, ఒక్కదాన్ని వంటగదిలోకి పంపించి నూటొక్క రకాలు చేయమంటే ఎలా చేస్తుంది, ఇప్పటికిప్పుడు అవన్నీ కుదరదు, నువ్వు మీనాని అనవసరంగా కంగారు పెట్టకు, రేపు కదా ఫంక్షను అని అంటుంటే ఇంతలో సత్యం వచ్చి బావేడిరా అని అంటుంటే అప్పుడు బాలు ఇప్పుడే కడుక్కోవడానికి వెళ్ళాడు అని అంటుంటే అప్పుడు మనోజ్ క్లారిటీగా చెప్పరా అని అంటుంటే ఇంతలో శృతి మీ జోక్స్ అన్నీ ఆపండి, ఇప్పుడు ఆ సంజయ్కి ఎవరు బెడ్రూమ్ ఇస్తున్నారో అది తేల్చండి. అప్పుడు సత్యం అవును కదా అని అంటుంటే అప్పుడు ప్రభావతి మనోజ్తో ఏరా మీ రూమ్ చాలా బాగుంటుంది కదా, చెల్లెలి వాళ్ళకి ఆ రూమ్ అయితే బాగుంటుందిరా, ఈ ఒక్క రోజుకి ఇవ్వరాదు అని అంటుంటే అప్పుడు రోషిని కలుగజేసుకొని అత్తయ్య ఆయనకి ఆ గదిలో తప్ప ఎక్కడా నిద్ర పట్టదత్తయ్య.